నా పేరు doctor Dharavath Devender, consultant paediatrician, wellness hospital, Nizamabad. వారం రోజుల క్రితము 3 డేస్ బేబీని parents baby of Pravalika and father Karimnagar నుంచి తీసుకురావడం జరిగింది. కంప్లైంట్స్ ఏంటంటే బేబీకి వాంతులు, పసరు పసరు వాంతులు చేయడము అండ్ మోషన్ పాస్ చేయకపోవడం వల్ల వెల్నెస్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత బేసిక్ ఇన్వెస్టిగేషన్ చేశాము. బేసిక్ ఇన్వెస్టిగేషన్లు ఏంటంటే X-ray, abdomen X-ray and blood test చేశాము. ఎక్స్రేలో ఏంటంటే ఎక్స్రే చూసిన తర్వాత అది ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్ అని తెలిసింది. సో అది ఎమర్జెన్సీ ప్రొసీజర్ అన్నట్టు. ఆ ఎమర్జెన్సీలో పీడియాట్రిక్ సర్జన్ వచ్చారు. పీడియాట్రిక్ సర్జన్ తోటి సర్జరీ చేయించి ఇప్పుడు వారం రోజులు అవుతుంది సర్జరీ చేసి. సర్జరీ అయిన తర్వాత ఒక 2 డేస్ ఎన్ఐసియులోనే ఉంచాము, క్రిటికల్ కేర్ యూనిట్లో, నియోనటల్ ఐసీయూలో. సో ఒక 2 డేస్ ఏం పాలు ఇవ్వకుండా అబ్జర్వేషన్లో ఉంచినాము. 2 డేస్ తర్వాత మెల్లగా పాలిచ్చాము. తల్లి పాలిచ్చి తర్వాత కొంచెం కొంచెం పాలు ఇంక్రీజ్ చేసుకుంటా ఇప్పుడు పాలు అనేది మంచినే తాగుతుంది, తల్లి పాలే తాగుతుంది బేబీ. అండ్ ఎన్ఐసియులో అన్ని క్రిటికల్ కేర్ ఇన్స్ట్రుమెంట్స్ అని హెచ్ఎఫ్ఎన్సి, సిప్యాప్, వెంటిలేటర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి వెల్నెస్ హాస్పిటల్లో. మేము 24/7 వెల్నెస్ హాస్పిటల్లో అవైలబుల్ ఉన్నాము. అండ్ ఇప్పుడు బేబీ కండిషను చాలా ఇంప్రూవ్ అయింది. యాంటీబయాటిక్ కానీ ఐవీ ఫ్లూయిడ్స్ కానీ అన్నీ స్టాప్ చేసినాము. ఓన్లీ మదర్ మిల్క్ తోటే ఇప్పుడు 2 డేస్ నుంచి ఏం ప్రాబ్లం లేకుండా మదర్ మిల్క్ తాగుతుంది. ఈరోజు అన్నీ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ నార్మల్ ఉన్నాయి. బేబీ కూడా మోషన్ మంచిగా పాస్ చేస్తుంది, వాంతులు అయితలేదు, తల్లిపాలు మంచిగా తాగుతుంది. సో ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నాం. 1 అవర్ ఆపరేషన్ జరిగింది. Shruti madam anaesthesia department head of the department madam కూడా చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న మేడము, చాలా మంచిగా చేశారు. మేడం వల్ల కూడా మాకు చాలా హెల్ప్ అయింది. అంటే వెంటిలేటర్ మీద ఎక్కువసేపు పెట్టకుండా జస్ట్ 1 to 3 అవర్స్లోనే వెంటిలేటర్ నుంచి బయటికి వచ్చేలాగా మేడం కూడా చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు బేబీ కడుపులో ఉన్నప్పటి నుంచే ప్రాబ్లం అన్నట్టు, అంటే జెనెటికల్ ప్రాబ్లం కావచ్చు, లేకుంటే మనం పెరిగే వాతావరణంలో తిండి, ఫుడ్డు ఇవన్నీ సరిగా తినకపోవడము. బేబీ కూడా వెయిట్ తక్కువ ఉన్నది, టర్మ్ బేబీయే, 9 నెలలు నిండినాయి కానీ బేబీ వెయిట్ అనేది 1.7 kg ఉన్నది, వెయిట్ తక్కువ ఉన్నది. సో ఇట్లాంటి వెయిట్ తక్కువ ఉన్న బేబీ ఇప్పుడు ఇట్లాంటి ఆపరేషన్ అయ్యి మళ్ళీ ఆ వెయిట్ గ్రోత్ అవ్వడానికి టైం పడుతుంది అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే అది లాప్రోటోమీ విత్ కొలెస్టోమీ ఆపరేషన్ జరిగింది. అదేంటంటే మోషన్ అనేది ఇక్కడ కడుపు దగ్గర నుంచే వస్తుంది అన్నట్టు. కొలెస్టోమీ అంటే లెఫ్ట్ సైడ్ నుంచి అక్కడ నుంచే వస్తుంది. ఇప్పుడు బేబీ వెయిట్ పెరగడం అనేది మెయిన్. వెయిట్ మంచిగానే పెరిగింది, ఒక 10 kgs పెరిగిందంటే దానికి మళ్ళీ సెకండ్ ఆపరేషన్ చేసి సెకండ్ ఆపరేషన్ చేసి ఆ కొలోస్టోమీని క్లోజ్ చేస్తారు. అప్పుడు మోషన్ మనం సాధారణంగా అందరు ఎట్లా పోతారో అట్లా పోతుంది బేబీ.
కన్సల్టెంట్ అనస్థెటిస్ట్ని, అంటే మత్తు డాక్టర్. యాక్చువల్ అయితే చిన్న పిల్లలు, మన పెద్ద వాళ్ళకే మొత్తం శరీరానికి మత్తు ఇవ్వాలంటే చాలా పెద్ద ప్రాసెస్. ఈ పాప ఒక 1.5 కేజీ కంటే ఒక 200 గ్రాములు మాత్రమే ఎక్కువ ఉంది. 1.7 కేజీ పాపకి అవయవాలు కూడా 4 రోజుల్లో సరిగ్గా డెవలప్ అవ్వి ఉండవు. అట్లాంటి పాపకి మొత్తం మత్తిచ్చి వెంటిలేటర్ పైన పెట్టి ఒక 1 అవర్ ఉంచి ఆ తర్వాత బయటకు తీసుకురావడం. వెల్నెస్లో అన్ని రకాల ఎక్విప్మెంట్స్ కానీ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. 1 డే పాప నుంచి చిన్న పిల్లలందరికీ మత్తిచ్చే అవైలబిలిటీ అండ్ మేమందరం కూడా ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్. అందరి చిన్న పిల్లలకి మత్తిచ్చే అంత కెపాసిటీ, వాళ్ళని బయటకు తీసుకురావడం అవసరమైన ఎక్విప్మెంట్తో ఇక్కడ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. ఓకే, వెంటనే మత్తిచ్చిన తర్వాత కూడా పాప అనేది ఎక్కువసేపు వెంటిలేటర్ పైన లేదు. వెంటనే వెంటిలేటర్ పై నుంచి తీసుకొచ్చి ఎన్ఐసియు కేర్కి సార్కి అప్పచెప్పడం జరిగింది. ఎంతసేపు సర్జరీ అవుతుందో అంతసేపు మాత్రమే మత్తు ఉంటుంది. అయిపోయిన తర్వాత వెంటనే బయటకు వచ్చేస్తుంది.
మన నిజామాబాద్లో వెల్నెస్ అనే హాస్పిటల్ కొత్తగా ప్రారంభమైంది. పేరు గంగా ప్రవళిక, మాది ఇబ్రహీంపట్నం. మా బాబు వాంతులు, మోషన్ రాకపోవడం లాంటివి జరిగినాయి. దానివల్ల వెల్నెస్ హాస్పిటల్కి వచ్చాము.
పేరు Ashok, vice president, wellness hospital. మన హాస్పిటల్కి బేబీ ఆఫ్ గంగా ప్రవళిక అని చెప్పి రావడం జరిగింది. ఒక బేబీ బాయ్ 25వ తారీఖు డెలివరీ అయింది మెట్పల్లిలో. మన దగ్గరికి 28వ తారీఖు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకు వచ్చినప్పుడు ఒక అపోహ ఉండింది, హైదరాబాద్ వెళ్తేనే కానీ ఈ సర్జరీ అవ్వదేమో అనే అపోహతో వచ్చారు వాళ్ళు. ఈరోజు చాలా బ్రహ్మాండంగా మా వైద్యులు వాళ్ళకు సరైన టైంలో రెస్పాండ్ అయ్యి సర్జరీ చేయడం జరిగింది. ఎమర్జెన్సీ సర్జరీ చాలా తక్కువ ఖర్చుతో అంతర్జాతీయ ప్రమాణాలతో మేము వైద్యం అందించే లక్ష్యంగానే నిజామాబాద్లో ఈ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. ఎవరైనా సరే నిజామాబాద్ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా మన హాస్పిటల్ని వినియోగించుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా హాస్పిటల్ డాక్టర్స్, వైద్యులు అందుబాటులో చుట్టుపక్కలలోనే ఉంటారు 24/7. ఒకవేళ నైట్ ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా కూడా రాత్రి 2 గంటలకు అది కాదు కానీ మా డాక్టర్స్ వచ్చి వైద్యం అందించడానికి ఎలాంటి సందేహం లేదు. మీరు ఎవరైనా రావచ్చు, ఏ టైం అయినా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు నైట్ మొన్న ఒక నైట్ ఒక కేసు వచ్చింది, 3:30కు తనకు ఫ్లూయిడ్ తీయాల్సి వచ్చింది రాత్రి. ఆ రాత్రి కూడా సార్ వచ్చి ఫ్లూయిడ్ తీసి సేవ్ చేయడం జరిగింది ఒక పేషెంట్ని. ధన్యవాదాలు.
General manager operations. యాక్చువల్గా మనం నిజామాబాద్లో వెల్నెస్ హాస్పిటల్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే చుట్టుపక్కల చాలా బీద ప్రజలు ఉంటారు. సో వాళ్ళ కోసం తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్యం ఇవ్వడమే లక్ష్యంగా మనం ముందుకెళ్తున్నాం. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.